So hello guys, welcome back to our channel. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి రైతు భరోసా నిధులు వచ్చేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి రైతు భరోసా నిధులు ఎప్పుడు ప్రారంభమైతే కావడం జరుగుతుంది అనే పూర్తి వివరాలు అయితే లభిస్తాను. ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు భరోసా నిధులు వచ్చేసి మనకైతే ఆగస్టు 15 నుంచి అయినా లేకపోతే ఆగస్టు 26వ తేదీ నుంచి అయినా ఈ నెల 26వ తేదీ నుంచి అయినా ప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అన్నమాట. రైతులకు వచ్చేసి కొంచెం ఆలస్యంగానైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదని అయితే మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చేసి రైతు భరోసా నిధులు అయితే త్వరలోనే ఇప్పుడు మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఇప్పుడు మూడవ విడత ఏదైతే ఉందో 2 లక్షల రైతు రుణమాఫీ అయిన వెంటనే మనకు ఏదైతే ఇప్పుడు రైతులకు హామీ ఇవ్వడం జరిగిందో 2 లక్షల ప్రకారం ఏదైతే రైతులు లోన్స్ తీసుకున్నారో మరి అందరికైతే క్లియర్ అయితే కావడం జరుగుతుంది. 2018 నుంచి 2023 వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వారందరికైతే లోన్స్ అయితే క్లియర్ అయితే కావడం జరుగుతుంది. ఇది చూసుకున్నట్టయితే ఇప్పటికే బ్యాంకులలో కూడా సంప్రదింపులు అయితే జరిగినాయి అన్నమాట. ఇక రైతు భరోసా నిధులు చూసుకున్నట్టయితే ఎకరాకు వచ్చేసి 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని అయితే జరిగింది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి. మనకి ఇప్పటికేనైతే మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మనకి ఏదైతే ఇప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మనకు ఎకరాకు వచ్చేసి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. రైతు బంధువు ఏదైతే ఉందో ఇప్పుడు మనకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు మేనిఫెస్టోని అయితే రైతు భరోసాగా ఏదైతే ఇస్తామని అయితే చెప్పడం జరిగిందో వానాకాలం సీజన్లో వచ్చేసి మనకి ఏదైతే ఇప్పుడు రైతు భరోసా నిధులు ఉన్నాయో రైతులకైతే ఒక మంచి శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఎకరాకు 15,000 రూపాయల చొప్పున ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి కొంచెం ఆలస్యంగానైతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు మనకైతే ప్రక్రియనైతే ఇంకా కొనసాగడం జరుగుతుందన్నమాట. రైతు భరోసాపై అయితే అన్ని స్పష్టమైన ఇప్పుడు ఏదైతే ఉందో డీటెయిల్గానైతే మనకైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి అయితే ఇప్పటికైనా అయితే మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి మనకి ఏదైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో రైతు భరోసాను అయితే మార్చడం జరిగింది. వానాకాలం సీజన్కి ఏదైతే ఉందో రైతులకైతే ఒక మంచి పండుగ వాతావరణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అట్లనే వచ్చేసి మనకు రైతు రుణమాఫీ జరుగుతుంది. అలాగే వచ్చేసి పెట్టుబడి సాయం కింద ఇచ్చే ఏదైతే 15,000 రూపాయలు ఉందో ఇవైతే డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే ఎకరాకు 15,000 రూపాయలు అయితే చొప్పున అయితే రాబడుతున్నాయి డబ్బులు వచ్చేసి. ఇప్పుడు మనకి ఏదైతే ఉందో ఈ ప్రక్రియనైతే కొనసాగడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగింది, ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. మరి ఇవి సంగతి. ఇంకా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేస్తాను. రైతు భరోసా గురించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగా తెలియజేస్తాను. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys, thanks for watching.